Welcome back to my channel. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాను, బోన్తో తీసుకున్నాను. చక్కగా కడిగి నీళ్ళన్నీ వడపొట్టి బాండ్లీలో వేసుకుని, నీళ్ళు చికెన్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళంతా ఇనికిపోయి చక్కగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అంతా చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోవాలి. అప్పుడు అయిపోయేదాకా చక్కగా మనం దాంట్లోనే పెట్టుకొని, అదిగో చక్కగా అయిపోయింది, డ్రై అయిపోయింది మొత్తం చికెన్లో వాటర్ అంతా అయిపోయింది. చక్కగా అట్లా డ్రై అయిపోయినాక పక్కన పెట్టుకుని మసాలాలు వేపుకుందాము. ధనియాలు ఒక మూడు స్పూన్లు ధనియాలు, కొంచెం చెక్క, కొంచెం లవంగాయలు, నాలుగు యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర. ఈ కొంచెం వేగాక కొంచెం సేపు ఈ ఫ్రై అయ్యాక అప్పుడు వేస్తా. నాలుగు నిమ్మకాయలు. ఈలోపు బాండ్లీ పెట్టుకుని చికెన్ ఫ్రై చేసుకుందాము. నేను గ్లాస్ వా గ్లాస్ వేసాను నూనె. నూనె హీట్ అయ్యాక చికెన్ ముక్కలు చికెన్ ముక్కలు వేస్తున్నాను. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగుతూ ఉంటాయి. ఈలోపు మసాలా రడీ చేసుకుందాము. చికెన్ ముక్కలు వేసేసాను. అవి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెడితే వేగుతూ ఉంటాయి. హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని వేపుకుంటే లోపలికంట వేగుతుంది ముక్క. మనకు అప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది. అట్లా కలుపుకుంటే చక్కగా వేగుతూ ఉంటుంది. వేగునివి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి ముక్కలు. మరీ ఫ్రై డీప్ ఫ్రై చేసుకున్నా కూడా నవలు నలగవు, ఊరికే గట్టిగా ఉంటాయి ముక్కలు. కన్ అట్లా బాగా క్రిస్పీగా వేపుకుంటే మనకి తినేటప్పుడు కూడా చక్కగా ముక్క బాగుంటుంది. మరీ డ్రైగా చేసేస్తే గట్టిగా ఉంటుంది ముక్క, నలగదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎర్రగా ఫ్రై చేయకూడదు. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సిమ్లో పెట్టుకుని చక్కగా అసలు పచ్చడి చాలా బాగుంటుంది. కలుపుతున్నాను నేను. అర టీ గ్లాస్తో అర గ్లాసు సాల్ట్ వేసాను. మీరు మీకు తగినంత వేసుకోండి, నేను అంత వేసాను. గ్లాస్ ఏమో కారం వేస్తున్నాను.
చక్కగా అవి కేజీకి సరిపోద్ది. మసాలా ఇందాకడ మనం వేపుకున్నాం కదా ధనియాలు అవి, ఆ మసాలా అది అట్లా ముక్కలకి పట్టించేసి ఈలోపు మనం అది అల్లం వెల్లుల్లి వేపుకున్నాం కదా అది చల్లారుతుంది. ఈలోపు ఇది ఇట్లా ముక్కలకి పట్టించేసేస్తే చక్కగా కలిసిపోద్ది. అది కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేపుకున్నాను చూసారా, అట్లా వేపుకోవాలి. మరీ మాడిపోయినట్టు వేపుకున్నా కూడా బాగుండదు. చక్కగా అట్లా కలుపుకుంటే ముక్కలకి నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. గ్లాసు నూనె వేసాను కేజీ ఈ చికెన్కి. చూసారా అసలు ఎంత కలర్ఫుల్గా బాగుందో పచ్చడి, చాలా బాగుంటుంది. నే నేను పెట్టిన కొలతలన్నీ కరెక్ట్గా సరిపోతాయి. నేను నాలుగు నిమ్మకాయలు పిండుకున్నాను, అది కూడా కలుపుకుంటున్నాను. ఎన్ని రోజులైనా బయట ఉంటుంది. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. చికెను మరీ అంత అట్టి పెట్టుకొని తినటం కరెక్ట్ కాదేమో అని నేను అను నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. ఏదైనా ఒక పది రోజులు.